Welcome to Telangana Velugu. నేను మీ రాజు. రేపటి నుంచి మొదలయ్యే అసెంబ్లీలో ఈసారి ఆ, వాడివేడిగా ఉండే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చు. ఎందుకంటే ఇటు ఈసారి రంగంలోకి kcr దిగబోతున్నాడనే వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా ఈ అసెంబ్లీలో నిన్న రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం అనేది జరిగింది. మెయిన్ కాళేశ్వరం పైన అసెంబ్లీలో చర్చిస్తాం, అలాగే కాళేశ్వరం రిపోర్టు పైన కూడా ఈసారి అసెంబ్లీలో చర్చించే అవకాశం ఉంది. దాదాపుగా నిన్న ఆ అంటే కామారెడ్డి పర్యటనకు వెళ్తూ కూడా రేవంత్ రెడ్డి గారు సో ఇప్పుడు ఆ, దాదాపుగా ఒకవేళ కాళేశ్వరంలో నీళ్లు నింపితే వంద గ్రామాలు కొట్టుకోపోతాయి, అలాగే రూపాయి కూడా వేస్ట్. ఒకవేళ కాళేశ్వరానికి మరమ్మతులు చేయండి చేయండి అని చెప్పేసి అంటున్నటువంటి brs పార్టీ ఒక్క రూపాయి పెట్టినా కూడా అది వేస్ట్ అవుతుంది. సో ఇక్కడ అన్నారంకి నీళ్లు పోసి అన్నారం నుంచి సుందిల్ల, సుందిల్ల నుంచి కాళేశ్వరం, సో ఈ మూడు దగ్గరనే నీళ్లు ఎత్తిపోతలు జరుగుతున్నాయి తప్పించి డిజైన్ సరిగా లేదు. దీని గురించి డెఫినెట్ గా కాళేశ్వరం ప్రాజెక్టు గురించి అసెంబ్లీలో ప్రస్తావిస్తామని రేవంత్ రెడ్డి గారు చెప్పడం అనేది జరిగింది. సో కాళేశ్వరం గొప్ప ప్రాజెక్టు, దాదాపుగా కొంచెం రెండు గేట్లు మాత్రమే కొన్ని అంటే కొంతవరకు మరమ్మతులు చేపిస్తే దానికన్నా మంచి ప్రాజెక్ట్ అనేది దేశంలోనే లేదు. అట్లానే నితిన్ గడ్కరీ కావచ్చు, తర్వాత నేషనల్ డ్యామ్ అథారిటీ వాళ్ళు కావచ్చు, తర్వాత ప్రతి ఒక్క రాష్ట్ర సీఎంలు కూడా కొనియాడారు. సో కాళేశ్వరం గురించి ఫస్ట్ పరిజ్ఞానం పెంచుకోండి, తర్వాత కాళేశ్వరం గురించి మాట్లా మాట్లాడండి అంటూ ఇటు harishrao గారు కావచ్చు, ktr గారు ఎన్నో సందర్భాల్లో చెప్పడం అనేది జరిగింది. సో మొత్తానికి మరి కాళేశ్వరం ఇష్యూలో kcr ఎంటర్ అవ్వబోతున్నాడా? సో kcr చెప్తాను, ఎందుకంటే గతంలో అసెంబ్లీలో పవర్ ప్రజెంటేషన్ కూడా ఇవ్వడం అనేది కూడా జరిగింది కాబట్టి సో ఈసారి మళ్ళీ kcr అసెంబ్లీలో చెప్తే డెఫినెట్ గా ప్రతిపక్షాలకు కావచ్చు జనాలకు అర్థమయ్యే అవకాశాలు ఉంటాయని చెప్పేసి ఇటు ప్రతిపక్షాలు భావిస్తున్నాయి. And first of all Revanth Reddy అధికార పక్షంలో కూర్చొని ప్రతిపక్షంలో kcr కూర్చుంటాడా? అండ్ ఎన్నో సందర్భాల్లో ఇటు రేవంత్ రెడ్డి కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్సీలు కూడా సవాల్ విసురుతున్నారు kcr ని, దమ్ముంటే అసెంబ్లీకి రా, వేలు వేలు లక్షల లక్షల జీతాలు తీసుకోవడం కాదు, ప్రజల పక్షాన మాట్లాడడానికే నీకు ప్రతిపక్ష హోదాన్ని ఇచ్చారు. సో ప్రజల కోసం మాట్లాడకుండా ఫామ్ హౌస్ లో కూర్చొని పండుకుంటే ఏమీ రాదు అంటూ కూడా ఆ సవాల్ కూడా విసరడం అనేది కూడా జరిగింది. సో kcr గారు ఇండైరెక్ట్ గా ముందు ktr ని harishrao ని తట్టుకోండి, తర్వాత నా దగ్గరికి రండి, పిల్లల్ని తట్టుకోలేకపోతున్నారు, ఇక నేను రంగంలో దిగుతా మీరు ఉంటారా అంటూ ఇరవై ఐదు సంవత్సరాలు brs పార్టీ ఇరవై ఐదు సంవత్సరాలు రజతోత్సవ సభలో చెప్పడం అనేది జరిగింది. సో మరి ఇవన్నీ చూసుకున్నట్టయితే కాళేశ్వరం ఇష్యూ వస్తే kcr రంగంలో దిగే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. చూడాలి మరి kcr వర్సెస్ రేవంత్ రెడ్డి రేపు కాళేశ్వరం గురించి అసెంబ్లీలో ఏ విధంగా ఉండబోతుంది అనేది వెయిట్ చేయాల్సిన విషయం. చూస్తూనే ఉండండి telangana Velugu.